హాయ్ అండి, welcome back to our channel Sailu cooking vlogs. నేను శైలు. ఈరోజు మా ఊరి వినాయకుడు నిమజ్జనం అండి. 9 రోజులు పూజలు ఘనంగా జరిపి ఈ రోజు అయితే 9వ రోజు నిమజ్జనానికి రెడీ అయిపోతున్నాడు స్వామి. లడ్డు అయితే తమ్ముడు ప్రతి సంవత్సరం పెడతాడండి. ఈ సంవత్సరం మా చేతుల మీదుగా అందుకున్నాం.
నమో గణనాథ నమో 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 వరదా నమో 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 గణనాథ నమో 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 వరదా.
స్వామివారి పూజలు అన్నీ అయిన తర్వాత అన్న సంతర్పణ అయితే ఉంటుందండి. ప్రతి సంవత్సరం కూడా అన్న సంతర్పణ చేస్తూ ఉంటారు. మా ఊరి ఆడవాళ్ళందరూ కలిసి అన్న సంతర్పణకి కావలసిన ఐటమ్స్ అన్నీ వాళ్ళే ప్రిపేర్ చేస్తారండి స్వయంగా. చూసారు కదండి, ఇవన్నీ వాళ్ళే ప్రిపేర్ చేశారు. భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. మా ఊరి వాళ్ళే కాదండి, చుట్టుపక్కల ఊర్ల వాళ్ళని కూడా పిలుస్తూ ఉంటారు. వాళ్ళందరూ కూడా వస్తారు. ఎవరు వచ్చినా ఎంతమంది వచ్చినా సరే లేదనకుండా అన్నప్రసాదం అయితే పెట్టి పంపిస్తారండి. మొత్తం అందరూ సరదాగా భోజనం అయితే చేసేసామండి. స్వామివారి ప్రసాదం తీసుకుంటాం. ఇలా స్వామివారి ప్రసాదం తీసుకుని స్వామివారిని అయితే ఊరేగింపుకి స్టార్ట్ చేస్తారు. చూసారు కదండి, ట్రాక్టర్ మీద స్వామివారిని ఎక్కించి రెడీ చేస్తున్నారు. ఇలా రెడీ చేసిన తర్వాత ఆడవాళ్ళందరూ కూడా కొబ్బరికాయలు అవి కొట్టి హారతులు ఇచ్చిన తర్వాత ట్రాక్టర్ స్టార్ట్ అవుతుందండి. ఊరేగింపుకైతే స్వామివారు స్టార్ట్ అయిపోయారు. హారతులు కొబ్బరికాయలు అవి కొడుతున్నారండి అందరూ. చాలా ఘనంగా అయితే ఊరేగింపు ప్రతి సంవత్సరం ఇలాగే జరుగుతూ ఉంటుందండి. చిన్న ఊరైనా సరే అందరూ కలిసికట్టుగా స్వామివారి పూజలు చేస్తారు. ఇవే కాదండి, శ్రీరామనవమి, దసరా, దేవి నవరాత్రులు, అలాగే వినాయక చవితి, ఇలా ఏ ఏ పండుగ అయినా సరే అందరూ కలిసికట్టుగా చాలా బాగా చేస్తారు. వీళ్ళేనండి కమిటీ బాయ్స్, యూత్ అండి, మా ఊరు యూత్. వీళ్ళందరూ కష్టపడి స్వామివారిని తీసుకురావడం దగ్గర నుంచి అన్న సంతర్పణలు, స్వామివారి నిమజ్జనం వరకు అన్ని పనులు వీళ్ళే చూసుకుంటారండి. చాలా కష్టపడతారు, అంతే ఘనంగా కూడా చేస్తారండి. పిల్లల కోసం ఈసారి డీజే కూడా పెట్టారు. ఊరేగింపు అయితే స్టార్ట్ అయింది. పిల్లలందరూ ఆ పాటలకి డ్యాన్సులు చేస్తూ చాలా హుషారుగా ఉన్నారు. పిల్లలు పెద్దలు అందరూ కూడా మొత్తం ఊరందరూ కలిసి ఇక్కడే ఉంటారండి. పెద్దవాళ్ళు ఆడవాళ్ళు అందరూ కూడా, పిల్లలు వాళ్ళ డ్యాన్సులు చూస్తూ సరదాగా వీడియోస్ ఫొటోస్ తీసుకుంటూ స్వామివారిని అయితే సాగనంపేశాం. స్వామివారిని అయితే 2 కిలోమీటర్స్ దూరంలో ఒక కాలువ ఉంటుందండి. అక్కడ నిమజ్జనం చేస్తారు. అక్కడికి మగవాళ్ళు మాత్రమే వెళ్తారు ట్రాక్టర్ మీద.
ఆడవాళ్ళందరూ ఇక్కడే ఆగిపోతారు. ఇదేనండి మా ఊరి Vinayaka nimarjanom sandadi. మీకు నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే చివరి వరకు చూసేయండి.